सुखी न देखा तो। Excellent. అంత అంత ఇష్టపడిన వాడికి నేను పేపర్లో మొత్తం తెలుగులో ట్రాన్స్లేట్.
అందరికీ నమస్కారం. ఈరోజు సీతమ్మధార ఏ.పీ.ఎస్.ఈ.బి. కాలనీలో school of theatre arts, Prajapita Brahmakumari Eeswari విశ్వవిద్యాలయం సంయుక్తంగా విశాఖ జిల్లాలో ఉన్న కళాకారులందరికీ కూడా డ్యాన్స్ పోటీలు నిర్వహించడం జరిగింది. మరి రెండు రోజుల పాటు నిర్వహించిన ఈ కార్యక్రమానికి సంబంధించి దాదాపు మూడు వందల మంది వరకు పేర్లు నమోదు చేసుకున్నారు. వారందరికీ కూడా ప్రతిభా పాటవాలు చూపిన వారికి ప్రశంసాపత్రం, బహుమతులు కూడా అతిథుల చేతుల మీదుగా అందజేయడం జరుగుతుంది. మరి ఈరోజు కార్యక్రమంలో మంచి మంచి భక్తి గీతాలు, వెంకటేశ్వర స్వామితో పాటు అనేక గీతాలను ఆలపించారు. చిన్నారులు చక్కగా చేశారు. మరి ఈ కార్యక్రమం నిర్వహించిన ప్రత్యేకంగా స్కూల్ ఆఫ్ థియేటర్ ఆర్ట్స్కు, మరి బ్రహ్మకుమారి బ్రహ్మకుమారి రామేశ్వర అక్కయ్య గారికి, విద్యార్థులకు, పిల్లలకు, వారి తల్లిదండ్రులకు, అలాగే జర్నలిస్ట్ మిత్రులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం వల్ల పిల్లల్లోనూ కళాకారుల్లోనూ ప్రత్యేకంగా సృజనాత్మక పెరుగుతుంది, వారిలో ఉత్సాహం పెరుగుతుంది. మరి మనం ఇచ్చేది చిన్నదా పెద్దదా అయినప్పటికీ కూడా బహుమతి పొందడం, అలాగే ప్రశంసా పత్రం తీసుకోవడం కూడా ఒక మధురానుభూతిగా మిగిలిపోతుంది. మరి ఇటువంటి కార్యక్రమంలో నేను కూడా పాల్గొన్న సంతోషంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
School of theatre arts అనేది international recognized multilingual dance institute. It is only one and only institute, ఇండియాలో ఒకటే ఉంది ఇన్ని ఫార్మ్స్ డ్యాన్స్ నేర్పించేది. మా స్టూడెంట్స్ అందరూ ఇంటర్నేషనల్ లెవెల్లో వెళ్తారు. సేమ్ టైము పిల్లల్లో క్రియేటివిటీని ఎంకరేజ్ చేయడం కోసం నేను, మా కమల్ బైడ్ గారు, బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం, మా కోండ్రు రామారావు గారు, మేమందరం కలిపి పిల్లల్ని ఎంకరేజ్ చేయడం కోసం డిస్ట్రిక్ట్ లెవెల్లో ఇచ్చేసాం. దాదాపు జిల్లాలోని అన్ని ప్రాంతాల నుంచి కూడా దాదాపు మూడు వందల మంది డాన్సర్స్ ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ రెండు రోజుల్లో పద్నాలుగో తేదీ సాయంత్రం బహుమతి ప్రదానోత్సవం జరుగుతుంది. గంటల శ్రీనుబాబు.